బొప్పాయి పండు తినడం వల్ల కలిగే లాభాలు మరియు రోజు తినడం వల్ల వచ్చే విటమిన్లు, లాభాలు మరియు నష్టాల గురించి పూర్తి వివరాలు ఇక్కడ ఉన్నాయి. బొప్పాయి పండు యొక్క లాభాలు. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బొప్పాయిలో పాపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది. ఇది ప్రోటీన్లను విచ్ఛిన్నం చేయడంలో సహాయపడుతుంది, తద్వారా జీర్ణక్రియను సులభతరం చేస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. బొప్పాయిలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది మరియు ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడుతుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బొప్పాయిలో ఫైబర్, పొటాషియం మరియు యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి రక్తపోటును నియంత్రించడం ద్వారా గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. బరువు నిర్వహణకు సహాయపడుతుంది. బొప్పాయిలో కేలరీలు తక్కువగా మరియు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కడుపు నిండినట్లు అనిపించేలా చేస్తుంది మరియు బరువు తగ్గడానికి సహాయపడుతుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బొప్పాయిలో ఉండే విటమిన్ ఏ, విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచడానికి, ముడతలు తగ్గించడానికి మరియు మొటిమలను నివారించడానికి సహాయపడతాయి. కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బొప్పాయిలో ఉండే విటమిన్ ఎక్స్ కంటి చూపును మెరుగుపరుస్తుంది మరియు వయస్సు సంబంధిత కంటి సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శోథ నిరోధక లక్షణాలు. బొప్పాయిలో ఉండే పాపైన్ మరియు చిమోపాపైన్ అనే ఎంజైమ్లు శరీరంలో మంటను తగ్గించడంలో సహాయపడతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం బొప్పాయి రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడవచ్చు. రోజు తినడం వల్ల వచ్చే విటమిన్లు మరియు పోషకాలు. బొప్పాయి అనేక విటమిన్లు మరియు పోషకాల యొక్క మంచి మూలం. విటమిన్ సి ఇది శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ మరియు రోగనిరోధక శక్తికి చాలా ముఖ్యం. ఒక కప్పు బొప్పాయి దాదాపు రోజువారీ అవసరానికి సరిపడా విటమిన్ సిని అందిస్తుంది. విటమిన్ ఎక్స్ ఇది కంటి ఆరోగ్యం, చర్మ ఆరోగ్యం మరియు రోగనిరోధక శక్తికి అవసరం. ఫోలేట్, విటమిన్ బి తొమ్మిది ఇది కణాల పెరుగుదల మరియు అభివృద్ధికి ముఖ్యం. పొటాషియం ఇది రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. ఫైబర్ ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు కడుపు నిండినట్లు అనిపించేలా చేస్తుంది. మెగ్నీషియం ఇది అనేక శారీరక విధులకు అవసరం. విటమిన్ ఎక్స్, విటమిన్ కె మరియు బి కాంప్లెక్స్ విటమిన్లు కూడా బొప్పాయిలో తక్కువ మొత్తంలో ఉంటాయి. బొప్పాయిలో బీటా కెరోటిన్, లైకోపిన్ వంటి యాంటీఆక్సిడెంట్లు కూడా ఉంటాయి. బొప్పాయి తినడం వల్ల వచ్చే నష్టాలు. సాధారణంగా బొప్పాయిని మితంగా తీసుకోవడం చాలా మందికి సురక్షితం. అయితే కొన్ని సందర్భాల్లో దుష్ప్రభావాలు ఉండవచ్చు. జీర్ణ సమస్యలు. అధిక మొత్తంలో బొప్పాయి తినడం వల్ల కడుపు నొప్పి, ఉబ్బరం లేదా విరేచనాలు వంటి జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. అలెర్జీ ప్రతిచర్యలు.
కొంతమందికి బొప్పాయికి అలెర్జీ ఉండవచ్చు. దీని లక్షణాలు దురద, దద్దుర్లు, వాపు లేదా శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా ఉండవచ్చు. లాటెక్స్ అలెర్జీ ఉన్నవారు బొప్పాయికి కూడా అలెర్జీని కలిగి ఉండే అవకాశం ఉంది. రక్తంలో చక్కెర స్థాయిలు తగ్గడం. బొప్పాయి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించగలదు. డయాబెటిస్ ఉన్నవారు మరియు రక్తంలో చక్కెరను తగ్గించే మందులు తీసుకునేవారు బొప్పాయిని ఎక్కువగా తీసుకోవడం వల్ల హైపోగ్లైసీమియా, రక్తంలో చక్కెర స్థాయిలు బాగా తగ్గిపోవడం వచ్చే ప్రమాదం ఉంది. గర్భిణీ స్త్రీలకు సమస్యలు. పచ్చి లేదా అరటిపండు బొప్పాయిలో లాటెక్స్ అధికంగా ఉంటుంది. ఇది గర్భాశయ సంకోచాలను ప్రేరేపించగలదు మరియు గర్భస్రావం లేదా ఇతర సమస్యలకు దారితీయవచ్చు. కాబట్టి గర్భిణీ స్త్రీలు పచ్చి బొప్పాయిని తినకూడదు. పండిన బొప్పాయిని మితంగా తీసుకోవచ్చు. కొన్ని మందులతో జస్మోదేస్త్రివా. బొప్పాయి కొన్ని మందులతో, ముఖ్యంగా రక్తాన్ని పలుచన చేసే మందులతో, వార్ఫరిన్ వంటివి, మరియు డయాబెటిస్ మందులతో సంకర్షణ చెందవచ్చు. కాబట్టి మందులు తీసుకునేవారు బొప్పాయిని ఎక్కువగా తినే ముందు వైద్యుడిని సంప్రదించడం మంచిది. ముగింపు. బొప్పాయి ఒక పోషకమైన పండు మరియు అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. రోజుకు ఒక మోతాదులో తీసుకోవడం వల్ల విటమిన్లు మరియు ఇతర ముఖ్యమైన పోషకాలను పొందవచ్చు. అయితే అధికంగా తీసుకోవడం వల్ల కొన్ని దుష్ప్రభావాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మితంగా తీసుకోవడం మరియు మీకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే లేదా మందులు వాడుతుంటే వైద్యుడిని సంప్రదించడం మంచిది.